నమస్కారం దుర్గాకుమార్ గారు.
నమస్కారం సుధాకర్ గారు, మన వీక్షకులు కూడా నా నమస్కారం.
టీడీపీ యువనేత జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ పాదయాత్ర అయితే నిన్న వైజాగ్లో అయితే ముగియటం జరిగింది. సో ఈ పాదయాత్ర రాష్ట్రంలో ఏమైనా ప్రభావం చూపిందంటారా? నారా లోకేష్ పాదయాత్ర ఆ ప్రజలకు ఏదైనా భరోసా కల్పించిందంటారా?
అంటే సుధాకర్ గారు, తెలుగుదేశం గతంలో టూ థౌజండ్ నైన్టీన్ వరకే అధికారంలో ఉంది. ఆ తర్వాత డబుల్ డిజిట్ ట్వంటీ త్రీ సీట్స్కి పడిపోయింది. అప్పుడులో ఒక తెలుగుదేశం కేడర్లో ఒక నిర్ నిరుత్సాహం, కొంత నిర్లిప్తత వచ్చేసింది. యువతలో కూడా ఒక ఇది వచ్చేసింది, ఒక రకమైన వ్యాక్యూమ్. అప్పుడు ఈయన యువతలో మళ్ళీ ఒక జవసత్వాలు నింపాలి, ఉత్సాహం నింపాలి అనే ఉద్దేశం మీద జనవరి ఇరవై ఏడు ఆ ప్రాంతంలో మనకి అక్కడ కుప్పం నుంచి మొదలుపెట్టారు. మొదలుపెట్టిన తర్వాత ఆయన ప్రతి ఊర్లోనూ ప్రతి ఎక్కడ పది మంది నిల నుంచున్నా కూడా ఆగి మాట్లాడటం, లేదు ఏదైనా తోటలు పొలాల్లోకి వెళ్తే ఇదివరకు గతంలో ఎన్టీ రామారావు గారి లాగా ఆయన కూడా ఎంత చిన్న గ్రూప్ ఉన్నా కూడా ఆగి పలకరించేవాడు. అట్లా ఈయన కూడా వెళ్ళి అందరినీ పలకరించడంతో ఒక రకమైన ప్రజల్లో కూడా లోకేష్ అంటే గతంలో బాగా ట్రోలింగ్ అయ్యాడండి. ఎట్లా అంటే ఈయన పెద్ద కమ్యూనికేటర్ కాదు, మాట్లాడటం రాదు, తెలుగు రాదు, తర్వాత ఈయనకి రాజకీయ పరిపక్వత లేదు అనే మాటలు వినపడేవి. ఇప్పుడు బయటికి వచ్చి పాదయాత్ర ద్వారా తను తిరుగుతున్న కొద్దీ, ఉలితో చెక్కుతున్న కొద్దీ విగ్రహం అందం పెరుగుతుంది అంటారు చూసారా. ఆ విధంగా సమాజమే ఆయన్ని ఒక తీర్చిదిద్దినట్టుగా, లేదా సమాజాన్ని చూసి తన్ను తను మలుచుకున్నాడు. ఏ స్థాయిలో మనం రైజ్ అయితే తప్ప ఇవాళ ఈ సమాజం యొక్క ఆకాంక్షల్ని, యువత యొక్క ఆకాంక్షల్ని, రైతులు, మహిళలు, ఇలా దళిత వర్గాలు, మైనార్టీలు, వీళ్ళకి ఏమేమి సమస్యలు ఉన్నాయి ఇవన్నీ కూడా బాగా ఆకలింపు చేసుకున్నప్పుడే దీని పర్యవసానమే తెలుగుదేశం మినీ మేనిఫెస్టో చేసింది చూసారా. ఇవి ఈయన పర్యటనలో ఈయన గమనించిన అంశాలన్నీ నోట్ చేసుకున్నాడు. నోట్ చేసుకుని ముందు తర్వాత మేజర్ మేనిఫెస్టో తర్వాత ఇవ్వచ్చు ఎలక్షన్కి, కానీ ఇమీడియట్ మేనిఫెస్టో ఇప్పుడు దీర్ఘకాలంలో చేసే ఆపరేషన్ వేరు, ముందు ఇమీడియట్ ట్యాబ్లెట్లు ఇవ్వాలి.
అవును.
ఆ రకంగా ఒక మినీ మేనిఫెస్టో కావాల్సిన కంటెంట్ ఆయన ఇచ్చాడు. ఇచ్చి ఆ రూపంలో ప్రజల్లోకి ఒక ముందు ఒక సందేశాన్ని పంపాడు. తర్వాత ఆయన మాట్లాడుతున్న ప్రతి మీటింగ్లో కూడా ప్రజలు చంద్రబాబు గారి దగ్గర ఎంత పరిపక్వత ఉందో, ఆయనలో ఎంత సమన్వయం ఉందో, ప్రజల పట్ల ఒక అభిమానం ఉంటుందో, ప్రజల మీద దృష్టి ఎలా కేంద్రీకరిస్తాడో ఇంట్రెస్ట్గా, అవన్నీ కూడా వాళ్ళు మేము లోకేష్లో చూసామనే మాట కనిపించింది. ఈ గతంలో బివి రాయుడు గారిని మాకన్నా సీనియర్, ఇప్పుడు ఏంటంటే ఆయన మూడు నాలుగేళ్ల క్రితమే ఒక బుక్ రాశాడు ఈయన మీద, లోకేష్ గారి నాయకత్వ లక్షణాల మీద. అప్పుడే రాశాడు తను. అప్పటి నుంచే నేను గమనిస్తున్నాను, చిన్నప్పటి నుంచి చూశా కానీ ఈ మధ్యకాలంలో అంత మార్పు వచ్చిందని. అట్లాగే ఇప్పుడు ఎట్లా ఉందంటే పరిస్థితి, ఈయన ఎక్కడ పర్యటన చేసినా దాదాపు తొంభై ఏడు నియోజకవర్గాలు కవర్ చేశాడండి.
దాదాపు దాదాపు జనవరి నుంచి డిసెంబర్ అంటే మధ్యలో కొంచెం కొంచెం బ్రేక్స్ వచ్చినాయి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ టైంలో కానీ అది పెద్ద బ్రేక్ వచ్చింది.
అది పెద్ద బ్రేక్ బాగా.
అట్లా మధ్యలో ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కోడ్ వచ్చింది, ఎలక్షన్ కోడ్, అప్పుడు చేయకూడదు.
అవును అవును
అట్లాంటి కొన్ని టెక్నికల్లో లేకపోతే ఎసెన్షియల్గా చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అప్పుడు ఆగింది. కానీ ఆయన ప్రతి సాట దాదాపు ఒక త్రీ ల్యాక్స్ దాకా సెల్ఫీలు ఎవరన్నా కానీ యూత్ కానీ రకరకాల వాళ్ళు వచ్చి సెల్ఫీ దిగుతూ ఉంటే కూడా ఆయన అందరికీ కూడా అవకాశం ఇచ్చి, అంటే ప్రజల్లో మమేకమై తిరుగుతున్నాడు కాబట్టి ఇంకా ఆయనకు ప్రత్యేకంగా అవకాశం ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు. అంటే ఆయన ఆ రకంగా ప్రతి వంద కిలోమీటర్లకి ఒక్కసాట ప్రతి ఈ మూడు వేల మూడు వందల ఇరవై కిలోమీటర్లలో ఒక ప్రతి వంద కిలోమీటర్కి ఒక హామీ, హామీలన్నీ కూడా మళ్ళీ ఎలక్షన్ అయిన తర్వాత విత్ ఇన్ త్రీ మంత్స్లో మేము అమలు చేస్తామనేటట్టుగా చెప్పటం, ఇవి అవి కూడా ఏది స్థానిక సమస్యల మీద చాలా సమగ్రంగా ప్రస్తావించడం, వాటికి పరిష్కార పరిష్ సమస్యలు చాలామంది చెప్తారు, చెప్తే సరిపోదు, పరిష్కారం ఉండాలి,
అవును, మీరు వచ్చాక ఏం చేస్తారని అడుగుతారు
అడుగుతారు. అందుకని ఆయన వాటిని సమస్యకి పరిష్కారం కూడా ఇదిగో దీనికి ఇది పరిష్కారం, ఇదిగో దీనికి ఇంత అవుతుంది, ఇంత టైం పడుతుంది, మేము చేస్తాము, ఇవన్నీ కూడా మా ప్రణాళికలో ఉంటాయి. తర్వాత మీరు కూడా ఇవాళ రాసి పెట్టుకోండి, మళ్ళీ ఆ తర్వాత మీరు మీ ఎమ్మెల్యేనే మన పార్టీ ఎమ్మెల్యేని మీరు అడగండి, ఆ లోపల మేము పూర్తి చేస్తామనే వాళ్ళకి ఒక కాన్ఫిడెన్స్. ఎవరిని అడగాలి అనేది కూడా మళ్ళీ ఒకవేళ కాని పక్షంలో నా దగ్గర రండి, అట్లా మీరు రాసి పెట్టుకోమని కూడా చెప్పి ఇచ్చేసాడు. అక్కడ అరవింద్ అని నిజామాబాద్లో ఎంపీగా కంటెస్ట్ చేసే అప్పుడు బీజేపీ ఆయన బాండు ఇచ్చాడు, పసుపు పసుపు బోర్డు అండి, స్పైస్ స్పైస్ బోర్డు అది వచ్చిందండి.
బోర్డు తీసి రాకపోతే నేను
అది మొన్న మధ్య ఈయన మోడీ గారు వచ్చినప్పుడు ప్రకటించాడు, వచ్చింది వచ్చింది లాస్ట్లో మొన్న మధ్య వచ్చింది, ఒక వన్ అండ్ హాఫ్ మంత్ క్రితం ఆ ఎలక్షన్ అప్పుడు ఇచ్చాడు చూసారా, అప్పుడు ఇచ్చాడు, అప్పుడు బోర్డు ప్రకటించారు.
బోర్డు వచ్చింది ఓకే ఓకే ఎలక్షన్ ముందు ఇచ్చిన
అది నిజామాబాద్కి కూడా మంచి అనుకూలమైన విషయం. అట్లాగే ఈయన కూడా ఈ స్థానిక విషయాల్ని వాళ్ళు కూడా ఆశ్చర్యపోయారు, ఇంత స్థానికంగా మనం పడుతున్న ముఖ్యమైన సమస్యల్ని ఈయన దృష్టికి వచ్చినాయి, దాని గురించి కూడా చెప్పి దాని పరిష్కారం చెప్పటం, ఇవన్నీ కూడా ప్రజల్లో ఒక ఆకర్షణ. తర్వాత ఆయనకి ఈ ప్రజాస్వామ్యంలో ప్రజల పట్ల అసలు ఎలాంటి బాధ్యత ప్రభుత్వానికి ఉండాలి అనేది కూడా ఒక అనలిటికల్గా చెప్పాడు. ప్రభుత్వం అనేది ఓ ఏకపక్షంగా నడవటం కాదు, మిమ్మల్ని బాధ్యులు చేయాలి, తర్వాత మీకున్న ప్రతి సమస్యని మేము ఏ క్షణంలో అయినా కూడా మీరు వచ్చినప్పుడు వినేటట్టుగా ఉండాలి, దాన్ని అందరం సమగ్రంగా కలిసి పరిష్కరించుకోవాలి తప్ప నేను ఎక్కడో ప్యాలెస్లో కూర్చుని మీరెక్కడో పొలాల్లో మట్టి పిసుకునే తీరుగా ఉండకూడదు. ఈ స సమావేశాలనేవి ఫ్రీక్వెంట్గా పెడదాము, ఇట్లా రైతులకు సంబంధించిన సమస్యల గురించి బాగా చెప్పాడండి. అసలు మెయిన్గా రైతు సమస్యల మీద చాలాసార్లు ఫోకస్ అవట్లా. ఈ మధ్యకాలంలో ఈ రాజకీయాలు, కక్ష సాధింపులు, ఈ గొడవలే తప్ప రైతులకు కూడా ఒక నిర్ నిర్లిప్తత వచ్చేసిందండి. మనం వ్యవసాయాలు చేయలేము, మన గురించి పట్టించుకునే వాళ్ళు లేడు, తర్వాత రై వ్యవసాయ అధికారులు కూడా వెళ్ళి వాళ్ళకేమి సలహా సంప్రదించే ఆ సాంప్రదాయం కూడా పోయింది ఇప్పుడు. తర్వాత ఏమో గిట్టుబాటు ధర రాదు. మొన్న కేటీ కేసీఆర్ గారు చెప్పాడు కదా ఖమ్మంలో, ఆంధ్ర వాళ్ళు వచ్చి ఇక్కడికి ఒడ్లు అమ్ముకుని ఇక్కడికి వచ్చి డబ్బులు తీసుకెళ్తున్నారు, అక్కడ పట్టించుకునే నాదుడు లేడని. అది కొంతవరకు నిజమే, కొంతవరకు అది చాలా వరకు. ఆ రకంగా ఆయన ఏంటంటే ఈ పట్టు విడవకుండా ఎన్ని అడ్డంకులు సృష్టించిన ఎన్ని కేసులండి, ఆయన మీద ఒక పదిహేడు పద్దెనిమిది కేసులు పెట్టారు. ఆ కేసులకి తిరుగుతూనే ఉన్నాడు. తర్వాత యూత్ మీద, తెలుగుదేశం కార్యకర్తల మీద విపరీతమైన కేసులు, వాళ్ళకి నైతిక మద్దతు ఇస్తా, లీగల్గా మద్దతు ఇస్తూ మీరేం చంకొద్దు, ఈ కేసులన్నీ మనం వచ్చేదాకా అంతేను, ఆ తర్వాత ఇవన్నీ కూడా మనం తీసేద్దాము, ఇవన్నీ అక్రమ కేసులే అని ఆ రకంగా వాళ్ళని వెన్నుతట్టి ప్రోత్సహించి కలుపుకు తీసుకెళ్ళాడు. ఇప్పుడు అన్ని సాట్ల ప్రతి ఇప్పుడు ఒక కంటిన్యూస్ పాదయాత్రలో అంతమంది మీటింగులకు రావటం అనేది ఇక్కడ ఉండదండి. వీళ్ళు వెళ్ళేటప్పుడు ఎవడైతే ఉంటారో వాళ్ళతో మాట్లాడతారు. అట్లా కాకుండా ఒక డిఫ్ ఒక ఒక నంబర్ ఫాలో అవుతా వెళ్ళింది. తర్వాత ఇంకోటి ఎక్కడికక్కడ కూడా గ్యాదరింగ్, ఫలానా లోకేష్ వస్తున్నాడు ఫలానా టైం కాబట్టి అని అక్కడ వెయిట్ చేయటం, వాళ్ళని మాట్లాడటం, అట్లా కూడా ఇది యునిక్గా జరిగిందండి. అంటే నిజమైన ఇన్వాల్వ్మెంట్ లోకేష్ గారు దాని మీద ఎంత శ్రద్ధ పెట్టాడో ప్రజలు కూడా ఆయన పట్ల అంత ఆదరణ చూపించారు. అందువల్లే అది యాక్చువల్గా ఫోర్ థౌజండ్ కిలోమీటర్స్ అని అనుకున్నారండి. కానీ ఇప్పుడు మొన్న జరిగిన ఈ డిస్టర్బెన్సెస్ మూలన మధ్య మధ్యలో ఆటంకాలు దాన్ని మూడు వేల మూడు వందల ఇరవై ఐదు కిలోమీటర్లు అక్కడ పూర్తి చేశారు వైజాగ్ డిస్టిక్లో. అందరూ కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు, కార్యకర్తలు, పెద్ద చిన్న అందరూ వెళ్ళి అదొక వేడుకలాగా చేశారు. అది గొప్ప విషయం. అక్కడ ఒక పైలాన్ను దిమ్మగట్టి ఆ ప్రాంత ప్రజలు కూడా ఇక్కడ ఒక చరిత్రక ఇదిగా పెట్టుకున్నారు వాళ్ళు గుర్తుగా.
రేపు yuvagalam navasakam పేరుతో దాదాపు నాలుగు ఐదు లక్షల మందితో ఒక సభను కూడా ఏర్పాటు చేసినట్టున్నారు. ఏడు ట్రైన్లు కూడా టీడీపీ ప్రత్యేకంగా పెట్టింది, వందల బస్సులు పెట్టింది.
అవునండి.
అంటే ఈ సభ ద్వారా రేపు pawan kalyan కూడా వెళ్తున్నాడు అటు ఈ సభకి. pawan kalyan
ఇప్పుడు pawan kalyan గారు వెళ్ళటం అనేది మంచి అంశం అండి. ఎందుకంటే వీళ్ళిద్దరే ఫస్ట్ అక్కడ తెలుగుదేశం జనసేన పొత్తు ప్రకటించింది కూడా రాజమండ్రి సెంట్రల్ జైలు ముందు మాట్లాడి, తర్వాత మేము ఇద్దరం కూడా ఉమ్మడి కార్యాచరణ పథకం కూడా చేస్తామని చెప్పారు. మళ్ళీ అక్కడే పెట్టారు, ఇక్కడ రాజమండ్రిలోనే మీటింగ్ పెట్టి ఉమ్మడి కామన్ మినిమం ప్రోగ్రామ్ అట్లా కనీస ఉమ్మడి కార్యక్రమం కూడా కొంత ప్రకటించారు. అంటే ఏ డైరెక్షన్లో ఈ గవర్నమెంట్ కంబైన్డ్గా వెళ్ళబోతుంది అనేది. అట్లాగే yuvagalam padayatra కూడా యూత్ బాగా పార్టిసిపేట్ చేస్తారు, రైతులు కానీ బాగానే సక్సెస్ అవుతుందండి.
రేపటి సభతో ఎన్నికల శంఖారావం లోకేష్ పూరిస్తున్నాడు అనుకోవచ్చు మనం.
ఖచ్చితంగా అండి. ఎక్కువ ఏం రోజులేం లేదు, మ్యాక్సిమం ఒక టూ మంత్స్ లోపల ఇది వచ్చేస్తుంది, కోడ్ వచ్చేస్తుంది నోటిఫికేషను. కాబట్టి ఇక ఈ ఇప్పటికే టైం కొంత వేస్ట్ అయింది కదండి, చంద్రబాబు నాయుడు అరెస్టు డిస్టర్బ్ చేసింది.
అవును, బాబు గారు అరెస్ట్ కొంచెం డిస్టర్బెన్స్.
అందువల్ల ఇక ఇప్పుడు యువతతో బాగా ఇంటరాక్ట్ అవ్వటం, ఎక్కడికక్కడ మీటింగ్ పెట్టడం, ఇప్పుడు కవర్ కాని నియోజకవర్గాలు ఉంటాయి చూసారా, తొంభై ఏడు కాకుండా ఆ దాని మీద కూడా మళ్ళీ స్పెషల్గా ఫోకస్ చేసి ఆ నియోజకవర్గాలు కూడా టచ్ చేయాలనేది లక్ష్యంగా పెట్టుకున్నట్టుగా కనపడుతుందండి ఎన్నికల లోపు.